ఫ్రెండ్స్, ఈరోజు మేము మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పడానికి వీడియో తీస్తూ ఉన్నాను. ఏంటంటే ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఉన్నాం మేము. మా ఛానల్ స్టార్ట్ చేసి కరెక్ట్గా April eleven two thousand twenty three start చేసినాము. ఈరోజు మాకు ఒక ఇంపార్టెంట్ థింగ్ మాకు వచ్చింది ఫ్రెండ్స్. అదేదో మీకు ఇప్పటికే అర్థమై ఉంటుంది. ఇది కనపల్లా ఉండండి, ఏంది బా ఇది కనపడలేదు. గూగుల్ వాళ్ళు Google adsense pin పంపించినారు మాకు. మా ఛానల్ మానిటైజేషన్ అయింది. అది మానిటైజేషన్ అనేది నా ఛానల్ సక్సెస్ అవడానికి కారణం మా ఆయనే ఫ్రెండ్స్. ఎంకరేజ్ చేస్తాడు బాగా, ఏమన్నా వీడియోలు చేసినా అట్ట కాదు ఇట్లా కాదు అని కొంచెం సలహాలు ఇస్తూ ఉంటాడు. కంటే ఇది adsense pin కూడా చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తూ ఉన్నాం మేము. పోస్ట్ ఆఫీస్కి వచ్చింది కానీ ఇంటికి రావట్లేదు. ఇంకా ఇట్లా కాదు పోస్ట్ ఆఫీస్కే వెళ్ళు అని చెప్పి పొద్దున్నే మా ఆయన్ని పంపించినాను. పోయి తీసుకొని వచ్చినాడు ఫ్రెండ్స్. ఈరోజే వచ్చింది. ఇంకా పిన్ కూడా ఎంటర్ చేయలే, ఓపెన్ కూడా చేయలే ఇంకా. ఇది చూడండి అలాగే ఉంది. ఓపెన్ చేసి ఇంకా పిన్ ఎంటర్ చేయాలా. చాలా హ్యాపీగా ఉంది. ఇదంతా మీ క్రెడిటే ఫ్రెండ్స్, మీరంతా నాకు సపోర్ట్ చేయడం వల్లే నాకు ఒక వీడియోనే మానిటైజేషన్ అయ్యేదానికి హెల్ప్ చేసింది. ఆ వీడియోకే ఇప్పటికే పంతొమ్మిది వేల సబ్స్క్రైబర్లు వచ్చినారు. పదివేల సబ్స్క్రైబర్లు వచ్చినప్పుడు మా ఛానల్ మానిటైజేషన్ అయ్యింది ఫ్రెండ్స్. చాలా చాలా thanks friends. ఇంకా సపోర్ట్ చేయండి ప్లీజ్. మాకేమొస్తుందిలే, ఏదో చిన్న చిన్న వీడియోలు పెట్టుకుంటా ఉన్నాము, ఏం మానిటైజేషన్ అవుతుంది, డబ్బులు వస్తుంది యూట్యూబ్లో అంటే ఏమో అది మనలాంటి వాళ్ళకి రాదులే, హైదరాబాద్లో ఆ పక్క లోకల్లో ఉండే వాళ్ళకే వస్తుంది, ఇక్కడ విలేజెస్లో ఉండే వాళ్ళకి రాదు అనుకున్నాను. కానీ అదంతా రాంగ్ అని ప్రూఫ్ చేశారు గూగుల్ వాళ్ళు. మాకైతే పిన్ పంపించినారు ఫ్రెండ్స్. మా ఛానల్ అయితే మానిటైజేషన్ జరిగింది. ఇంకా చూద్దాం, ఇంకా మీదట ఏమైనా మనీ ఏమన్నా వస్తుందో ఏమో చూడాలా. అది కూడా అంతా మీ మీదే డిపెండ్ అయి ఉంటుంది ఫ్రెండ్స్. ప్లీజ్ మా వీడియోస్ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, ఇంకా ఎలాంటి వీడియోలు చేయండి అని సజెస్ట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. నేను ఈ వీడియోలో ఎందుకు స్టార్ట్ చేసినానంటే, మాకు లేటుగా పుట్టింది పాప, ఫోర్ ఇయర్స్కి, మా మ్యారేజ్ అయిన ఫోర్ ఇయర్స్కి అలా పుట్టింది. ఇంకా ఆ అమ్మాయి చిన్నప్పటి నుంచి చేసే అన్ని యాక్టివిటీస్ మాకు ఒక మెమరబుల్గా ఉండాలని చెప్పేసి ఇప్పుడు ఫోన్లో అలా తీసుకుంటే అవన్నీ డిలీట్ అయిపోతాయి ఎప్పుడో ఒకరోజు.
యూట్యూబ్లో అయితే మనం ఏదైనా ఒక వీడియో కానీ ఏదో ఒకటి అప్లోడ్ చేస్తే పద్దెనిమిది వందల సంవత్సరాల వరకు అవి డిలీట్ కాకుండా అలాగే ఉంటాయంట. నేను ఎక్కడ వీడియోలోనే చూసినాను యూట్యూబ్లోనే. అందుకని చెప్పేసి ఇంకా తను చేసిన ప్రతి ఒక్కటి ఇంట్లో ఏదో ఒకటి ఏడవడము, దేనికో దానికి అల్లరి చేయడము అలా చేస్తూ ఉంటుంది కదా, అవన్నీ వీడియో షూట్ చేసి యూట్యూబ్లో పెడదాము, చిన్నప్పుడువి అన్నీ పెద్ద అయినాక తను చూసుకుంటుంది అనే ఉద్దేశంతో నేను తన వీడియోలన్నీ కూడా యూట్యూబ్లో అప్లోడ్ చేస్తూ వచ్చినాను. ఇంకా ఫస్ట్ ఒక ఛానల్ స్టార్ట్ చేసినాను. అది మా పాప ఫస్ట్ పుట్టినప్పుడు, అది నాకు తెలీదు, ఏదో జనరల్గా పెట్టినాను. మళ్ళీ కొద్ది రోజులకి నా ఫోను పగిలిపోయింది, అందుకని చెప్పేసి ఇంకా ఆపేసినాను. మళ్ళీ మా ఆయన నాకు కొత్త ఫోన్ తీసినాడు. అప్పుడు ఇంకా మళ్ళీ నేను యూట్యూబ్ పెట్టుకుంటాను, నాకు కొత్త ఫోను కావాలి అని చెప్తే మళ్ళీ కొత్త ఫోన్ తీసిచ్చినాడు. దాంట్లో మా ఆయనే క్రియేట్ చేసి ఇచ్చినాడు నా ఛానల్ అంతా కూడా. ఇంకా అప్పటి నుంచి ఏమన్నా పాప చేసేటివన్నీ కూడా షూట్ చేసుకుంటా వీడియోలు చిన్న చిన్న వీడియోలన్నీ పెట్టుకుంటా వచ్చినాను. మా అమ్మ వాళ్ళ ఊరికి పోయినా కూడా అక్కడ పిల్లలు ఉన్నారు, మా తమ్ముని కొడుకులు, మా అన్న కొడుకు కూతురు వాళ్ళంతా. మా పాప ముని డ్యాన్స్ కూడా బాగా వేస్తుంది, అలాంటివన్నీ కూడా పెడతా వచ్చినాను. వాటిలో ఒక వీడియో వైరల్ అయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఆ ఒక వీడియో వల్లే నా ఛానల్ మానిటైజేషన్ జరిగింది. దానివల్ల ఈరోజు నాకు adsense pin కూడా వచ్చింది. గా నాకైతే పిన్ వచ్చింది ఫ్రెండ్స్, చాలా హ్యాపీగా ఉంది. Thank you thank you thank you very much friends. ఇంకా నా వీడియోస్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా నేనైతే జాబ్ ఏం చేయట్లేదు, ఇంట్లోనే ఉన్నాను. నాది నేను ఎంఎస్సి బీఈడి కంప్లీట్ చేసినాను. బెంగళూరులో చేస్తూ ఉంటే చైతన్య కాలేజ్లో లెక్చరర్గా చేస్తూ ఉంటే కెమిస్ట్రీకి. ఇంకా తర్వాత కరోనా టైంలో ఇంటికి వచ్చేసినాము. అప్పటి నుంచి ఖాళీగానే ఉన్నాను ఫ్రెండ్స్. కరోనా టైంలోనే ఇంకా కన్సీవ్ అయినాను, పాప పుట్టింది. ఇంకా ఫోర్ ఇయర్స్ అవుతుంది ఇంటి దగ్గరే ఉన్నాను. ఇంకా ఇయర్లీ వన్స్ ఇంటర్ వాళ్ళకి పేపర్ వాల్యుయేషన్కి వేరే కాలేజ్ తరపున ఫార్వర్డ్ చేయించుకొని పేపర్ కరెక్షన్కి మాత్రం వెళ్తా ఉన్నాను. కాలేజీలో అయితే ఇంకా ఎక్కడా జాయిన్ అవ్వలేదు, ఈసారన్నా జాయిన్ అవ్వాలి ఫ్రెండ్స్. అంతే, ఇంకా నా గురించి అయితే అంతే. నాకు పాప. ఇంకా చాలా చెప్పాలనే ఉంది ఫ్రెండ్స్, ఏం చెప్పాలో ఏమో అర్థం కావట్లేదు నాకైతే. ఇంకేం చెప్పేది, ఎవరైనా స్టార్ట్ చేయొచ్చు ఫ్రెండ్స్. ఏదో ఒక రోజు మనకి ఏదో ఒక వీడియో వైరల్ అవుతుంది. నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు నా వీడియో ఇంత తొందరగా వైరల్ అయ్యి నాకు ఇది adsense pin అనేది నాకు వస్తుందని చెప్పేసి. ఎవరికైనా ఏదో ఒక టైంలో ఏదో ఒక వీడియో వైరల్ అవుతుంది ఫ్రెండ్స్. నిరుత్సాహపడకుండా అన్ని వీడియోలు ఏదో ఒకటి పెడతా ఉండండి రోజు. నేనైతే అదే చెప్తాను అందరికీ, ఏదో ఒక వీడియో పెడుతూ ఉండండి ఫ్రెండ్స్. ఏదో ఒక రోజు వైరల్ అవుతుంది, అందరూ సక్సెస్ అవుతారు. కాకపోతే లేట్ అవుతుంది. కొంతమందికి అయితే టూ త్రీ ఇయర్స్ కూడా పట్టిందంట. నేను అన్ని యూట్యూబ్ వీడియోస్లో చూస్తూ ఉన్నాను. నాకైతే కరెక్ట్గా వన్